Sarap, sarap. Sir, అలాగే.
రాజమండ్రి రాజమండ్రి నగరంలో మనకి అందరికీ తెలుసు, ఒక టూ త్రీ మంత్స్ నుంచి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వరుసగా ఈ బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి. సో దానికి సంబంధించి ఎస్పీ జగదీష్ గారి ఒక ఆదేశాల మేరకు అండ్ లోకల్ మన zone local zone central zone D S P Vijaypal గారి పర్యవేక్షణలో సిఐ విజయ్ మన వీరయ్య గౌడ్ వీరయ్య గౌడ్ ఒక ఆధ్వర్యంలో మనకి కొన్ని టీమ్స్ కూడా వేయడం జరిగింది. ఏదైతే కంటిన్యూస్గా ఇవి జరుగుతున్నాయో అది ఒకటి అంటే రెండు ఇష్యూస్, ఒకటి ఫస్ట్ అది కనిపెట్టాలి, నెక్స్ట్ వాటిని మనం కంట్రోల్ చేయాలి. సో దీంతో మనకి టీం కూడా మనకి మంచి టీం వేయడం జరిగింది. అది crime team Vijay, Satyanarayana, Venkateswarlu and S I Narayana ఆయన ఆధ్వర్యంలో మనకు ఒక టీం చేయడం జరిగింది. ఆ టీంలో మొత్తం మనం ఏవైతే సీసీ ఫుటేజెస్ ఉన్నాయో సీసీ ఫుటేజెస్ గమనించడం కానీ, లేకపోతే మన దొంగతనాలు జరిగిన ఒక ప్యాటర్న్ గమనించడం జరిగింది. సో దాన్ని బట్టి ఇది తప్పకుండా పాత నేరస్తులు చేస్తారని ఒక దీనికి వచ్చారు, ఒక కన్క్లూజన్కి. సో దాన్ని బట్టి మనం సీసీ ఫుటేజెస్ కానీ వీటిని మన మనం చూస్తే ఒక రెండు క్లూస్ వచ్చాయి. సో దాన్ని బట్టి మనకి ఏమైందంటే ఒక ముగ్గురు మనకి ముగ్గురు జువనైల్స్ ఎవరైతే మనకి రాజమండ్రికి సంబంధించిన ఒక ముగ్గురు జువనైల్స్ ఉన్నారో వాళ్ళ ముగ్గురు కూడా పాత నేరస్తుల కింద ఉన్నారు. సో వాళ్ళు చేసినట్టు తేలింది. సో వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజు మనకి ఈ ట్వంటీ ఫస్ట్న మనం ఇక్కడ మీరు చూస్తే ఇరవై బైక్లు అండ్ మనకి స్కూటర్ రైడ్స్ ఏవైతే మనకి స్కూటర్ రైడ్స్ ఉన్నాయో అవన్నీ మనం రికవరీ చేయడం జరిగింది. వాటిలో మనకి వన్ టౌన్ నుంచి ఒక ఫోర్ bikes పోయాయని కంప్లైంట్ ఉంది, ప్రకాష్ నగర్ నుంచి మూడు అండ్ మనకి ఈ టౌన్ ఈ టౌన్ నుంచి పదమూడు. సో ఈ bikes పోయాయని మనకి కంప్లైంట్ వచ్చింది. సో వాటిలో చూసుకుంటే మనకి సుజుకి యాక్సెస్ ఏమో పదకొండు, రాయల్ ఎన్ఫీల్డ్ ఏమో ఏడు and Bajaj Pulsar motor bikes రెండు. సో ఇవన్నీ ఈ టీము ఏదైతే టీం వేసారో అది చాకచక్యంగా మన టెక్నికల్ ఎవిడెన్సెస్ ఏమైనా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం యూజ్ చేసుకొని ప్లస్ మనకి హ్యూమన్ ఇంటెలిజెన్స్ పెట్టుకొని ఈ పాత నేరస్తులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ మనం చూస్తూ ఎవరు చేసే స్కోప్ ఉంటుందో చూస్తూ ఆ ఎంఓ ఎలా ఉందో చూస్తూ ఇది మనకి వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ముగ్గురు జువనైల్స్ కూడా వీళ్ళు రిసీవర్స్ మనకి ఇంపార్టెంట్. రిసీవర్స్ అయితే ఇక్కడ మనకి ఇద్దరు ఉన్నారు, గోపాలకృష్ణ అని గోపాలకృష్ణ అని రామాలయ వీధి, వాళ్ళ దగ్గర మూడు యాక్సెస్ బళ్ళు మనం రికవరీ చేసాం. అది కాకుండా సోమశంకర్ అని మెకానిక్ ఆయన ఆయన తుమ్మల్లోవ, ఆయన దగ్గర మూడు బుల్లెట్స్ రికవరీ చేసాం. సో వాళ్ళు కూడా ఈ మెకానిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబెట్మెంట్ అబెట్మెంట్ అంటే ఏంటి, సరే మీరు దొంగతనం చేస్తండి మేము మేము అమ్మి పెడతామని చెప్పి ఆ అబెట్మెంట్ ద్వారా వీళ్ళు కూడా చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా రిసీవర్స్ కింద వాళ్ళు కూడా ముద్దాయిల కింద రిసీవర్స్ కింద చూపిస్తున్నాం ఇందులోని.
ఇది కాకుండా మళ్ళీ ఇంకా ఇంటరాగేట్ చేస్తే మనకు తెలిసింది ఏంటంటే వీళ్ళ అసోసియేట్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన అజయ్ జామల, అజయ్ జామల జే అజయ్ అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఆయన కూడా సేమ్ ఈ టైపే వెహికల్స్ ఏవైతే ఇలా దొంగతనం చేయడం ఇలా చేయడం మనకి లేటెస్ట్గా మనకి ఆయన పట్టుబడ్డాడు. పట్టుబడడం మన సెంట్రల్ జైలు పెట్టడం జరిగింది. సో ఆయన కూడా ఉన్నారు. ఇలా కూడా ఇంకా ఇంటరాగేట్ చేస్తాం, ఈ టైప్లో మనకి ఏమైనా బ్యాచెస్ ఉన్నాయా, ఈ వెహికల్ దొంగతనాలు చేసే బ్యాచెస్ అని. సో ఆ పేర్లు ఏమైనా వస్తున్నాయి తప్పకుండా మళ్ళీ ఒకటి రెండు పేర్లు కూడా మాకు వచ్చాయి. ఆ పేర్లు దాన్ని బట్టి మేము ఇంకా ఇంకెక్కడెక్కడ పోయాయి మన రాజమండ్రి లిమిట్స్లోని అవన్నీ మొత్తం లిస్ట్ రప్పించుకొని ఎవరి మీద అయితే ఇద్దరు ముగ్గురు అనుమానితుల పేర్లు మేము సేకరించామో వాళ్ళు కూడా మేము ఎగ్జామ్ చేసి ఈ bikes అనేవి మేము తప్పకుండా రికవరీ చేస్తాం. సో ఇందులో ఏంటంటే మేము ముఖ్యంగా చెప్పేది ఎవరైతే ఈ మెకానిక్స్ ఉన్నారో వీళ్ళంతా చిన్న అంటే మెకానిక్స్ కానీ రిసీవర్స్ కానీ ఈ జూనైల్స్ ఎవరైతే ఉన్నారో జూనైల్స్ని వాళ్ళు ప్రభావితం చేసి దొంగతనాలు చేయిస్తున్నారు. వీళ్ళు వీళ్ళు దొంగతనాలు చేయిస్తూ వాళ్ళ బళ్ళు వాళ్ళకి అమ్మేటట్టు వాళ్ళు వేరే వాళ్ళకి ఈ చుట్టుపక్కల కొయ్యూరు కానీ లేకపోతే మనకి వెస్ట్ గోదావరి లేదంటే అటుపక్క మనకి కోనసీమ లేకపోతే ఇటుపక్క కొన్ని బళ్ళు కూడా మనం ఇటు రంపచోడవరం రంపచోడవరం నుంచి కూడా మనం రికవరీ చేసాం. ఈ బళ్ళు అమ్మడం జరుగుతుంది. సో తప్పకుండా అలాంటి వాళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం. వీళ్ళు దొరికినప్పుడు రిసీవర్స్ వీళ్ళు ఎవరెవరికి ఇచ్చారో ఆ పేర్లు తీసుకున్నాం, వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటాం. సో జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని ముఖ్యంగా జూనియర్స్ని ఇలాంటి నేర ప్రవృత్తి కలిగిన వీటిల్లోకి పంపించి వాళ్ళు అలా యూజ్ చేసుకునేటట్టయితే వాటిని కూడా సపరేట్ చట్టాలు ఉన్నాయి, జూనియర్ జస్టిస్ యాక్ట్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో అవి కూడా వాళ్ళ మీద ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు తప్పకుండా వాళ్ళని శిక్షిస్తామని మేము తెలియజేస్తున్నాం. సో అది కాకుండా మామూలుగా మేము చూసింది ఏంటంటే ఈ బైక్ సంబంధించి కూడా ఇప్పుడు మీరు చూసారు యాక్సెస్ అన్ని మీరు గమనిస్తే అన్ని యాక్సెస్ ఉన్నాయి, సుజుకి యాక్సెస్. నేను రిక్వెస్ట్ చేసేది మరి ఈ న్యూస్ ఆ పై వరకు వెళ్తుందో లేదో, మ్యానుఫ్యాక్చరర్స్ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కొంచెం స్ట్రాంగ్ ఉండాలి. మీరు చూసారు ఇక్కడ పెద్ద పెద్ద బుల్లెట్స్ వాళ్ళతో వాళ్ళ సైడ్ నుంచి కూడా కొంచెం తోడ్పాటు అందజేసి మాకు ఈ మన వీల్స్కి చైన్స్ లాక్స్ వేసుకోవడం లేదంటే మన చోక్స్ లాంటివి పెట్టుకోవడం అలాంటివి పెట్టుకుంటే ఈ ఎందుకంటే సైడ్ లాక్స్ ఈజీ ఓపెన్ చేసేస్తున్నారు. సో సైడ్ లాక్స్ ఓపెన్ చేస్తున్నారు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ ప్రికాషన్స్ కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఏదైతే ఉన్నాయో ఈ model code of conduct, model code of conduct మనకి గవర్నమెంట్ మనకి ఎలక్షన్ కమిషన్ ఒక చెక్ లిస్ట్ అనేది మనకి ఇచ్చింది. సో చెక్ లిస్ట్ అంటే ఏ పనులు ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఏం చేస్తాం, అంటే ఇంటింటికి ప్రచారం చేస్తే ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఒక టెంపరీ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తే ఎవరి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ర్యాలీ చేస్తే ఎక్కడి నుంచి పర్మిషన్ తీసుకోవాలి, బైక్ ర్యాలీ, ప్రొసెషన్ ఇలాంటివన్నీ. సో అవన్నీ మనకి సువిధ డాట్ మనకి సువిధ డాట్ మనకి ఉంది, మన ఈసీఐకి సంబంధించి మనకి వెబ్ పోర్టల్ ఉంది. దాంట్లో తప్పకుండా మనం పర్మిషన్ తీసుకోండి. మేము అది రిక్వై మేము అది మీకు అందరూ తెలియజేస్తున్నాం మేము. ఎందుకంటే పర్మిషన్ తీసుకోకుండా వీటిలో ట్వంటీ ఫైవ్ చెక్ లిస్ట్ ఒకటి ఉంటుంది, అందులో ఏమి చేసినా సరే తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేస్తాము. సో ఎందుకంటే అది కంపల్సరీ పేపర్లో వస్తుంటాయి అలాంటి ఇష్యూస్ పేపర్లో వస్తాయి. లేకపోతే ఈ మధ్య మనకి ప్రతి గ్రూప్స్ ఉన్నాయి, ప్రతి దగ్గర గ్రూప్స్ ఉన్నాయి, అవి సర్క్యులేట్ అవుతున్నాయి. సో కంపల్సరీగా మనకి ఏదైతే లోకల్గా ఆర్ఓ ఉంటారో, రిటర్నింగ్ ఆఫీసర్, ఆర్డీఓ, వాళ్ళ కింద వాళ్ళ టీం ఉంటే మనకి ఎన్సీసీ టీమ్స్ ఉన్నాయి, మనకి మన model code of conduct teams ఉన్నాయి, సో సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా మొత్తము ఈ మన ఏదైతే ఈస్ట్ గోదావరి ఉందో ఈస్ట్ గోదావరి లిమిట్స్లో మొత్తం తిరుగుతుంటారు. మనకి నెంబర్ ఆఫ్ M C C teams and surveillance teams ఉన్నాయి. వాళ్ళు ఎక్కడైనా ఈ వయలేషన్ జరిగిందని తెలిస్తే కంపల్సరీగా మా మా నోటీస్కి ఇస్తారు. మా నోటీస్కి రాగానే మేము అన్ని వెరిఫై చేస్తాం, పర్మిషన్స్ తీసుకున్నారా లేదని. పర్మిషన్ తీసుకోలేని పక్షంలో తప్పకుండా ఎంసీసీ మన కోడ్ ప్రకారం, మన ఏదైతే ఉందో కోడ్ ఉందో దాని ప్రకారం కేసెస్ కడతాం. అదే మేము చెప్తాం పార్టీస్కి కానీ అభ్యర్థులు కానీ దయచేసి పర్మిషన్ తీసుకొని ఏవైతే చెక్ లిస్ట్లో మీకు ఎలక్షన్ రిలేటెడ్ ఇవి ఉన్నాయో అవన్నీ చేసుకోమని మేము మీకు రిక్వెస్ట్ చేస్తాం. సో పబ్లిక్ సర్వెంట్ పర్మిషన్ తీసుకోకుండా ప్రొసెషన్స్, ర్యాలీస్ ఏవి చేయకూడదు. ఎంసీసీ క్లీన్గా మనకు ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ తెచ్చింది. ఎక్కడైనా మీకు ఇది అవుతుంది, మీకు వయలేషన్ అవుతున్నాయి అంటే ఫొటోస్ తీయచ్చు, వీడియోస్ తీయచ్చు. ఆ సిరీస్లో పడితే భిన్నంగా మన సెంట్రల్ మన ఎలక్షన్ కమిషన్కి వెళ్ళిపోతే అక్కడి నుంచి కన్సర్న్ పోలీస్కి ఎవరైతే ఉందో కన్సర్న్ ఆఫీసర్స్కి అది ఇస్తారు. సో దాన్ని బట్టి కూడా మేము కేసెస్ రిజిస్టర్ చేస్తాం. సో అది కూడా సివిజిల్ కూడా మీరు కూడా అందరూ యూజ్ చేయొచ్చు, అది మీరు యూజ్ చేయొచ్చు విజిల్ బ్లోయర్స్. ఎందుకంటే మీడియా పర్సన్స్ జనరల్గా సొసైటీలో ఇప్పుడు ఎలక్షన్ టైంలో మీకు మీరంతా విజిల్ బ్లోయర్స్, ఎక్కడ వయలేషన్ అవుతుంది ఏంటో మీరు క్లియర్గా తిరుగుతుంటారు, మీకు తెలుస్తుంటుంది.
మనం వేసింది కాదు సార్.
హోమ్ గార్డ్.